సందర్భాన్ని మీ అందరికీ తెలుసు. అది ఎక్కడుంది, వస్తుందా రాదా చూసి చెప్పాలంటే కూడా మాకు అసలు సమాచారం ఇచ్చే అధికారులు కానీ, దానికి సంబంధించిన ఏ అధికారిని అడిగినా కూడా తెలియదన్నా, మీ సేవలో ఓపెన్ అయితలేదు. ఇంతే రెండు సమాధానం. ప్రజలకు అలా చెప్తే ప్రజలు వినేవాళ్ళ? ఏదైనా పారదర్శకంగా మీరు మీ సేవలో అప్లై చేసుకోమని చెప్పినప్పుడు లైన్లు కట్టి మీ సేవ వాళ్ళను ఇబ్బంది పెట్టి ఆ నెట్వర్క్ పని చేయకపోయినా కూడా రాత్రింబవళ్ళు కూర్చొని 57 ఏళ్లకు కావాల్సినటువంటి పెన్షన్కు సంబంధించినటువంటి పెన్షన్దారులందరూ అప్లై చేసుకున్నారు. కానీ దానికి సంబంధించిన సమాచారం చూద్దామంటే ఈ రోజు కూడా ఏ ఏ కంప్యూటర్లో కూడా మనకు కనబడేది కాదు. అటువంటి పాలన నుంచి ఆ తర్వాత 65 సంవత్సరాల తర్వాత ఉన్న వాళ్ళకి కూడా పెన్షన్ ఇవ్వాలి. ఓకే, 10 అంటే లాస్ట్ సెకండ్ ప్రభుత్వం వచ్చిన తర్వాత నుంచి మొన్న 3 నెలల కింది, 4 నెలల కింది వరకు కూడా మనకు పెన్షన్ ఇవ్వాలంటే లేకుండే. చాలా మంది పెన్షన్ ఇస్తలేడు కదా అని మండల ఆఫీస్లో అడప దడప కొన్ని అప్లికేషన్లు ఇచ్చిన వాటికి మాత్రమే వచ్చినాయి, మిగతా వాళ్ళందరికీ రాలేదు. అట్లా పెన్షన్ ఎక్కడ దొరుకుతుంది, ఎవరు ఇస్తారు, అసలు పెన్షన్ ఎట్లా వస్తుంది, ఆ సర్పంచ్ని తిట్టడము, వార్డు సభ్యుని తిట్టడము, తెలిసిన వాళ్ళని తిట్టడము, ఇదే గ్రామాలలో మేమంతా తిరిగి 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 చాలా అలసిపోయినాం. అటువంటి పాలనను మరి వద్దని చెప్పుకొని మీరందరూ అత్యధిక మెజార్టీతోని కాంగ్రెస్ పార్టీకి మార్పు రావాలని చెప్పేసి మరి కవ్వంపల్లి డాక్టర్ సత్యనారాయణ గారిని మరి అత్యధిక మెజార్టీతో గెలిపించుకున్నారు. మరి ఎలక్షన్లలో కూడా వారు మనకు 6 హామీల గురించి మేము కంపల్సరీ ప్రభుత్వం రాగానే 100 రోజుల లోపల 6 హామీలు నిలబెడతామని చెప్పారు. ఆ సందేశం ఇవ్వడానికి కోసమే ఈరోజు గ్రామ పాలన, ప్రజా పాలన అని చెప్పేసి, ప్రజల దగ్గరికి పాలన అని చెప్పేసి మరి కవ్వంపల్లి గారు ఇక్కడికి వచ్చారు. మనకు పూర్తి స్థాయిలో వారు వాటిని ఏ విధంగా అమలు పరుస్తారు, ఏ విధంగా తీసుకుంటారని చెప్పేసి డాక్టర్ కవ్వంపల్లి సత్యనారాయణ గారిని మొట్టమొదటిగా మా ఇల్లంతకుంటలో ప్రజాపాలన పెట్టినందుకు వారికి మా అందరి పక్షాన ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను సార్. ఇదే 100 రోజులలో మీరు ఇచ్చినవన్నీ నిలబెట్టాలని కూడా మా ప్రజల తరఫున మిమ్మల్ని కోరుకుంటూ మీరు మాట్లాడాల్సింది కోరుతాం.